ఇలా అంతా గడ్డే. నిన్న నా పిచ్చి చెట్లు ఉన్నాయి. ఓ పక్క నుంచి చెక్కుంటాయి ఇలా, అట్ట కాదు మధ్యలో. చింటూ ముందు ఓ పక్క చెక్కు, తర్వాత ఇంకో పక్క చెక్కు. అసలు గడ్డి కొత్తేనే బాగుండిద్ది. చేతికి వస్తుందంట చూడు అయ్యా, చేతికి వస్తుందంట చూడు. అది అమ్మ బీగుతుంది చూడు అక్క. లేకపోతే అబ్బాయికి అది ఇచ్చి నువ్వు ఇటు తిరుగు, ఒక లైన్గా బిక్కెళ్తాడు. అమ్మ దగ్గర వస్తుంది చూడు. కొడవలతో తీసేస్తే శుభ్రంగా చక్కటం ఈజీ అయిద్ది. ఏది కొడవలు తెచ్చానక్క? ఏదయ్యా రాజేష్ కొడవలే చేత్తో బీగుతున్నావా? వస్తున్నాలే. ఈ మోళ్ళు అన్నీ, ఈ మోళ్ళు గుచ్చుకుంటున్నాయి అంటున్నాయి. ఏంది వీళ్ళు ఇంకా ఎవరు రాలేదు అక్క? ఇదిగో ఇప్పుడు వస్తున్నారు. నిన్న ఈ గడ్డి కదా అక్క ఆడ, ఈ పూల గడ్డి కదా.
పూలు మినమిర మొక్క ఒకటి ఇంత ఉంది.
బా ఎంత పచ్చగా ఉందబ్బా చేను అబ్బా అసలు. అక్క అసలు పండాకు కూడా లేదు అక్క. ఇది వేరే మడి, ఈ పండాకేసింది వేరే మడి, అటు పచ్చగా ఉన్నది వేరే మడి.
ఇక్కడ నుంచి అసలు అదల్లా ఒకేలా ఉంది చూడు, ఏకసదరంగా ఉంది.
ఒకేలా ఉంది, ఒకే లెవెల్లో. మందు కొడితే కానీ ఉండి చూసావా అట్టుంది. చూడండి ఫ్రెండ్స్, అన్నీ దుక్కిలు దున్నున్నాయి చక్కగా. అక్క ఇంకోసారి దున్నుతారా? ఇంకోసారి, ఒకసారేనా అయింది దుక్కి?
రెండు వరుసలైనవి అమ్మవు,
ఇంకో వరుస ఉందా?
ఈసారి ఎదబెడతామేనేమో.
ఆహా, ఎవరో ఇద్దరు రెండు జోడీలు వస్తున్నారు. నువ్వు చేత్తోనే బీగుతున్నావా?
ఇక్కడికి వచ్చి నాకు అర్థం ఇదే ఉంది.
కొడవలు ఆడేసావు చూసుకున్నావా?
ఇదిగో నా ఎంపటే ఉంది.
ఆహా, మళ్ళీ గట్టి మీద ఎత్తే మర్చిపోతావు కదా అని.
ఆహా, గట్టిగా.
కాలువ వెడల్పుగా కనపడేట్టు చెక్కయ్యా. సరిపోయిద్ది, సరిపోయిద్ది వెడల్పు. పీకితేనే బాగుండిద్ది, కోస్తే మళ్ళీ మోళ్ళు కనపడతాయి.
ఇది గడ్డిలో కలిసినాయి కానీ మొక్క మొదలుగా అందకు. నాయన ఉండయ్యో.
<laughs>
మనుషులు మనుషులు ఏం నేను రెంట్లో ఉంది, హైదరాబాద్లో ఉంటుందా అబ్బాయి దగ్గర?
అమ్మ సాయంత్రం వెళ్తుంది.
ఆహా.
నిన్న కొండ ఆటకాలు ఆడుకుంటా 500 ఈడు తీసుకున్నాడు.
ఆ.
తీసుకొని వెళ్ళాడు. ఆమెమో నా దగ్గర లేవు, గ్యాస్ వస్తే గ్యాస్ తీసుకో అని చెప్పి ఆడి దగ్గర 500 తీసుకోమని 500 ఇచ్చిపోయింది. నేను సాయంత్రం ట్రైన్ ఎక్కించను అని అంటున్నాడు మా వాడు.
ఆ.
ఎట్ట పోయిద్దో చూస్తానని.
ఆ. అయ్యా. హైదరాబాద్ పోతుందా?
అన్నయ్య కాడికి వెళ్తుంది. నిన్నటిదాకా నా దగ్గరే ఉంది.
ఆ.
ఈ ఎండలకి అటు రేకుల్లో ఉండలేకపోతుందిగా, ఏడంటే ఏసీ ఉందని ఇంకేడ ఈడకి రమ్మంటే ఈడకొచ్చింది.
అవునులే. అయితేలే, ఏమైంది?
పనులు అయిపోతేనే వచ్చేది ఆమె, యాడికి లేకపోతే కదలదు.
అవును.
లేకపోతే అసలు యాడికి రాదు, పనులు అయిపోతేనే వచ్చేది.
మాడదా పాపం ఈ పని పోయింది, జనాలు తీసుకెళ్ళి.
పనులుంటే అసలు రాదు. ఎట్టుందో చూడు, చేను చూడు ఎంత బాగుందో.
చేను బాగుంది, పండిద్ది చేను. చేను పండిద్దామా?
అదారి పచ్చ ఆకు కూడా లేదు అసలుకి. ఉంచుతారంట మావయ్య అది.
అయితే ఉంచితే పన్ని ఒకటి ఐదు కాడికి వచ్చినాయి. ఇది వాన పడిద్దిగా మళ్ళీ పండదు మాగచ్చ.
పండదా?
పండదు మాగచ్చ పండదు. వాన పడకపోతే పండిద్ది. వాన పడి ఇదే ఇద్దిలే.
అదేలే. అటే ఆడికి పైకి ఎక్కు, ఇటురా, ఇటు పైకి కదా.
రమ్మంట. అదే మరి ఎక్కడ.
ఆహా. ఏం వాయ్?
ఇది అయిపోయింది కదా, మళ్ళీ ఆడ నుంచా?
వాళ్ళకట్ట ఉంది కత్త. పార పైన వేసావేందమ్మాయా? పారేందంటే ఇటు వేసావు అంటున్నా. ఈ అడుగు అడుక్కుంటుంది దీనికి. ఆ మూల నొక్కుంటా, ఏ మూల నొక్కుంటా.
హలో. క్యా బోల్మా? हाँ. హలో. సిగ్నల్ లేకపోయా ఫోన్లో ఏమని
ఇబ్బంది అయిద్ది, ఇబ్బంది అయిద్ది.
మామూలుగా కాదు.
సిగ్నల్ లేకపోతే ఇబ్బంది. ఏది ఆప వస్తున్నారుగా.
వాళ్ళ.